త్రివేణి సంగం కాడ స్నానమైనాక ఇక్కడ బడే హనుమాన్ టెంపుల్ ఉంది. అయితే ఈ హనుమాన్ టెంపుల్ చాలా పెద్దది. అయితే చూడండి, ఇక్కడ మొత్తం కిలో జనాభా లేదనుకున్నాను. ఒక పది నిమిషాల కల్లా జనాభా వేల కొద్ది జనాభా వచ్చిండ్రు. అంటే కుంభమేళ కాడ నుంచి అంటే మాది సంగం కాడ నుంచి ఒక రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్ మధ్యలో ఉంటుంది గుడి కూడా. ఇంకా ఆడేం గుడి ఏమి ఉండదు. ఈ హనుమాన్ టెంపుల్ అంటే బడే హనుమాన్ టెంపుల్ ఒక్కటే చూడొచ్చు మనం కూడా. అయితే చూడండి, కీలు దండి పెట్టిండ్రు. నేను కూడా ఫస్ట్లో జనాభా లేరుగా సేఫ్ అనుకున్నాను. ఉండే కొద్ది ఉండే కొద్ది జనాభా కొన్ని వందల మంది వస్తున్నారు కీలేకి. కీలు దగ్గర దగ్గర కొన్ని వందల కీలు. చూడండి, గుళ్ళకి మనం వెళ్తున్నాం చూడండి, దగ్గర దగ్గర ఇంకొక పది సెంటీమీటర్లు ఉంది గుడి ఉంది. గుళ్ళే చూడండి, బడే హనుమాన్ టెంపుల్ అంటే అంటాడు స్వామి కూడా లోపల. మీకు అది కూడా చూపిస్తాను తప్పకుండా. అయితే పార్ట్ త్రీలో మనకి ఇది బడే హనుమాన్ టెంపుల్ కాబట్టి చాలా వరకు కూడా అద్భుతమైన గుడి కాబట్టి ఇది నేను కూడా చూడగా చూడగా పెద్ద హనుమాన్ అయితే ఇప్పుడు చూడలేదు. కానీ అంటే హనుమాను మన మన సైడ్ అంతా స్వామివారు నిడుకుంటాడు. ఇక్కడ మాత్రం బడే హనుమాన్ కాబట్టి కింద పనుకొని ఉంటే నేలకు ఆనుకుంటాడు. మనకు మామూలుగా అయితే స్వామి చక్కగా నిలబడతాడు మన సైడ్ అయితే. ఈ సైడ్ కాబట్టి మేము పనుకోండు మామూలుగా అన్నిసార్లు. అంటే బడే హనుమాన్ అంటే పెద్ద గుడి దేవాలయం కాబట్టి అంటే హనుమంతుడు అభిమానంగా ఒక పదహైదు అడుగులు ఇరవై అడుగులు విగ్రహంతో ఉంటాడు, నేల మీద పనుకొని ఉంటాడు. అది కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అయితే నేను కూడా చూడను ఫస్ట్ ఇప్పుడు చూడడం కూడా ఇదే బడే హనుమాన్ టెంపుల్ అంటే స్వామివారు ఆంజనేయ స్వామి లోపల ఉంటాడు. అది కూడా మీకు చూపిస్తాను రియల్గా కూడా చూడలేకపోతాం మనం. జనాలు ఫుల్గా ఉండరు. ఇది చూసుకున్నాక మనము ఇంకో పార్ట్ ఫోర్ కూడా మన ఛానల్లో ఉంది, చూపిస్తుంది. బడే హనుమాన్ చూడండి అద్భుతంగా ఉంది. మీరు ఎప్పుడన్నా పోయింటే చూడొచ్చు మీరు బడే సంఘంలో. అయితే సంఘం కానించి బాగా అద్భుతమైన గుళ్ళు ఇవి. ఇవి మనం చూడలేం, చూడబోము కూడా. ఇవి ఇంకొక జస్ట్ ఇంకొక రెండు అడుగులు వస్తే గుళ్ళకి ఎంటర్ అవుతాం చూడండి. లోపల స్థానం స్వామివారు కూడా పనుకో ఉంటాడు. అయితే ఆంజనేయ స్వామి మనకు అయితే ఏమేమి కోరికలు కోరుకుని నెరవేరుతాయి అంటారు ఇక్కడ. ఈ ఒక నమ్మకం చాలా మంది హిందూ ధర్మంలో కూడా. ఈ గుడి గురించి చాలా వరకు అయితే ఏడా పేరు రాసిన కూడా ఉంది చరిత్రలో కూడా. ఈ త్రివేణి సంగం కాడి నుంచి ఒక నాలుగైదు కిలోమీటర్ గుడి దూరం ఉంటుంది. అయితే నడుచుకొని పోవచ్చు, అంతా ఏం పెద్ద పనేం కాదు. చాలా అద్భుతమైన గుడి. మీకు చూడవచ్చు ఎంత బాగా ఆంజనేయ స్వామి కూడా. అయితే నేను కూడా జనాభా మొబైల్స్ ఫోన్స్ సైడ్ పడుతుంది భయంతో మేము చిన్నగా చూసుకుంటే పట్టుకొని పోయినా మా ఫ్రెండ్స్ అందరం మేము కలిపి. అయితే నాకు కూడా దగ్గర దగ్గర ఈ గుడి కూడా అనుకున్నాను కానీ సందేహం లేదు, గ్యాప్ లేదు. దర్శనం బాగుంటే ఒక నాలుగైదు గంటల టైం పట్టింది నాకు కూడా. జనాభా లేరు అనుకున్న జనాభా వస్తానే ఉంటారు కూడా. దీంట్లో చూడండి హనుమాన్ స్వామి ఎంత అద్భుతంగా ఉన్నాడు. నేను ఎప్పుడు చూడలేదు ఇంత పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహము. అంటే నేల మీద పనుకో ఉంటాడు స్వామి కూడా చూడండి. అయితే చాలామంది వందల కొద్ది వేల మంది జనాభా వస్తారు దర్శనం కోసం ఈ బడి హనుమాన్ టెంపుల్ కాబట్టి. నేను చూడగైతే ఒక అద్భుతమైన ఒక శిలాజలం అనుకోవాల్సిందే, బాగుంది. మీరు ఎప్పుడైనా పోవాల్సి ఉంటే పోయి రావచ్చు. మీరు ఈ యొక్క హనుమాన్ టెంపుల్ చూసుకొని నేను ఇంకా నుంచి ముందుకు మేము బయలుదేరుతామంటే ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ లాంటిది పెట్టిండు కూడా త్రీ డీతో, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. హనుమాన్ టెంపుల్ అయినాక చూడండి, జై హనుమాన్ అని అనుకోండి, అనుకున్నాను బాగా నెరవేరుతాయి అని కోరుకున్నా. కానీ నాకు జనాభా చూడండి ఎంత అద్భుతంగా స్వామి కూడా. నేను చూసుకుంటా బయటికి వచ్చేసాను చూడండి. ఇంకా గుడి బయట ఇది ఎంట్రన్స్ ఇది అయిపోయినాక పార్ట్ ఫోర్ కింద మన ఛానల్లో త్రీ డీ ఎగ్జిబిషన్ లాగా పెట్టించు మహావిష్ణువు గురించి, శివుడు గురించి.